బీఎస్సీలో మాట్లాడదాం. ఇప్పుడు బీఎస్సీ ఉంది, పదకొండు గంటలకు బీఎస్సీ ఉంది. బీఎస్సీలో మాట్లాడి దాని మీద క్లారిటీ గవర్నమెంట్తో మాట్లాడదాం. దయచేసి సభను జరగనివ్వండి. నా question number one four zero eight six Nimmala Ramanaidu garu. No problem. వచ్చారు వచ్చారు మంత్రి గారు, ఇరిగేషన్ మినిస్టర్ గారు, ప్లీజ్ ప్లీజ్. నా
లేదు లేదు సార్, చాలా సీరియస్ ఇష్యూ ఇది.
ధన్యవాదాలు అధ్యక్ష. ఏదైతే మొదటి ప్రశ్నకు సమాధానం, పోలవరం ప్రాజెక్టు నిర్మాణ కారణంగా మూడు వందల డెబ్బై మూడు నివాస ప్రాంతాల నుండి మొత్తం తొంభై ఆరు వేల ఆరు వందల అరవై ఆరు ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాలను తరలించాలని గుర్తించడం అయింది. ఇందులో నలభై ఒకటి పాయింట్ ఒకటి ఐదు మీటర్ల కాంటూరు వరకు ముప్పై ఎనిమిది వేల అరవై ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాలను, అదేవిధంగా plus forty one point one five నుంచి plus forty five point seven two మీటర్ల మధ్య యాభై ఎనిమిది వేల ఆరు వందల పీడిఎఫ్లు గుర్తించడం జరిగింది అధ్యక్ష. రెండో ప్రశ్నకు సమాధానం, plus forty one point one five మీటర్ల కాంటూర్ నుండి ముప్పై ఎనిమిది వేల అరవై ప్రాజెక్టు నిర్వాసితుల కుటుంబాలను are and are పరిహారం అందించవలసి ఉంది. ఇప్పటి వరకు పంతొమ్మిది వేల తొమ్మిది వందల యాభై మూడు పీడిఎఫ్లకు పరిహారం చెల్లించడం జరిగింది. ఇందులో తొమ్మిది వేల రెండు వందల ఇరవై పీడిఎఫ్లు షెడ్యూల్ ట్రైబ్స్కి చెందినటువంటి వారు, రెండు వేల ఆరు వందల ముప్పై తొమ్మిది పీడిఎఫ్లు ఎస్సీ వర్గానికి చెందినటువంటి వారు మరియు ఎనిమిది వేల తొంభై నాలుగు పీడిఎఫ్లు ఇతర వర్గాలకు చెందినటువంటి వారు. మూడవ ప్రశ్నకు సమాధానం, ప్రాజెక్టు ఫేజ్ వన్ కింద ఇప్పటి వరకు పద్దెనిమిది వేల తొమ్మిది వందల అరవై నాలుగు లబ్ధిదారులకు ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. ఇందులో తొమ్మిది వేల తొమ్మిది వందల అరవై మంది లబ్ధిదారులు షెడ్యూల్ ట్రైబ్స్కి చెందిన వారు, రెండు వేల మూడు వందల పద్నాలుగు మంది లబ్ధిదారులు షెడ్యూల్ కులాలకు చెందినటువంటి వారు, ఆరు వేల ఆరు వందల తొంభై మంది లబ్ధిదారులు ఇతర వర్గాల వారికి చెందిన వారు అధ్యక్ష. Thank you అధ్యక్ష.
question number one four zero five three municipal administration.
అధ్యక్ష, మొదటి ప్రశ్నకు అవునండి, రెండవ ప్రశ్నకు అవునండి, మూడవ ప్రశ్నకి ఇరవై ఒక్క కిలోమీటర్ల డీసెల్టేషన్ చేయడం జరిగింది. దానికి యాభై కోట్లు యాక్చువల్గా మున్సిపాలిటీస్కి ఇవ్వడం జరిగింది.
ఆరు వేల రెండు వందల నలభై తొమ్మిది బ్లాక్ స్పాట్స్ ఐడెంటిఫై చేసాం. అందులో రెండు వేలని గ్రీన్ స్పాట్స్గా మార్చడం జరిగింది. మరొక నాలుగు వేల రెండు వందల ఇరవై తొమ్మిది ఉన్నాయి అధ్యక్ష. సాలిడ్ వేస్ట్కి ఏడు వేల టన్స్ సాలిడ్ వేస్ట్కి యాక్చువల్గా వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ టెండర్లు కూడా పిలవటం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా లిక్విడ్ వేస్ట్కి వచ్చేళ్ళకే ఎస్టీపీస్ వెయ్యిన్ని తొమ్మిది వందల యాభై ఏడు ఎమ్ఎల్టీ కావాలి, దానికి ఐదు వందల ముప్పై మూడు ఎమ్ఎల్టీ ఉంది అధ్యక్ష. ఆన్గోయింగ్ ప్రాజెక్ట్స్ ట్వెల్వ్ హండ్రెడ్ ఉన్నాయి అధ్యక్ష. త్వరలో రెండు వందల ఇరవై నాలుగు కూడా పిలవడం జరుగుతుంది అధ్యక్ష.
అధ్యక్ష, రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఈ ఐదు సంవత్సరాల కాలంలో వైసీపీకి సంబంధించినటువంటి ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెత్త పన్ను వేశాడు అధ్యక్ష. ఈ చెత్త పన్ను వల్ల దాదాపు ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్త పేరుకుపోయింది అధ్యక్ష. దీన్ని తొలగించడానికి మరి ఈ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంది, దాని గురించి మంత్రి గారిని మీ ద్వారా అడుగుతున్నాను అధ్యక్ష. అదేవిధంగా కరోనా పరిస్థితిలో దారుణంగా చావులు చూసాం అధ్యక్ష. ఆ ఆ సమయంలో వీళ్ళంతా వైసీపీ ప్రభుత్వం బీమా చెల్లించకుండా డబ్బులు ఎగ్గొట్టింది అధ్యక్ష. దాని నుంచి నిత్యం చెత్తలో పనిచేసే కార్మికులందరూ కూడా చనిపోయారు అధ్యక్ష. మరి ఈ రకంగా ఆ ప్రభుత్వం మున్సిపల్ వ్యవస్థను నాశనం చేసింది అధ్యక్ష. ఈ ప్రభుత్వం ఏ చర్యలు తీసుకుంటుంది మీ ద్వారా తెలియజేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
అధ్యక్ష, గత ప్రభుత్వం చెత్త పన్ను చేసి చెత్తని ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తని యాక్చువల్గా వదిలేసిపోయింది అధ్యక్ష. అయితే గత అక్టోబర్ రెండవ తేదీ ముఖ్యమంత్రి గారు మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ చేస్తూ ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదుకి పూర్తి చేయమన్నారు. ఈ యొక్క ఎనభై ఐదు లక్షల్లో ఎనభై నాలుగు లక్షలు పూర్తయింది అధ్యక్ష. రేపు అక్టోబర్ రెండవ తేదీకి ఎనభై ఐదు లక్షలు పూర్తి కావడం జరుగుతుంది అధ్యక్ష.
కేశవ్ గారు, మీ మీ క్వశ్చన్కి
చెప్పండి సార్.
Question number one four triple one Nimmala Ramanaidu గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. మొదటి ప్రశ్నకు సమాధానం పదిహేను వందల పదిహేడు మంది లస్కర్లు మరియు పద్నాలుగు వందల యాభై ఆరు మంది fitter, electrician, operator, helper, Mazdoor, watchman మొదలైన వర్క్ ఛార్జ్ సిబ్బంది నీటి నియంత్రణ మరియు కాలువల నిర్వహణలో పనిచేస్తున్నారు అధ్యక్ష.
రెండవ ప్రశ్నకు సమాధానం లేదండి. నిర్వహణకు అవసరమైన కనీస సిబ్బందిని నీటిపారుదల ప్రాజెక్టుల అమలు మరియు నిర్వహణను పర్యవేక్షించడానికి అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన నియమిస్తున్నారు అధ్యక్ష. మూడవ ప్రశ్నకు సమాధానం లేదండి. నాలుగవ ప్రశ్నకు సమాధానం ఈ ప్రశ్న ఉత్పన్నం కాదు.
సాగునీటి ప్రాజెక్ట్
అని చెప్తారు. డిస్కషన్ పెట్టిద్దాం, డిస్కషన్ పెట్టిద్దాం అండి, డిస్కషన్ పెట్టిద్దాం.
పైకి రండి, పైకి రండి, పైకి రండి.
ప్లీజ్ నా నా కూర్చోవాలి, మీరు కూర్చోవాలి.
లేదు. సభను గొడవలో మీరు ఈ విధంగా నడిపించడం బాధ్యత కాదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు, కూర్చోండి ప్లీజ్. ప్లీజ్ బిజినెస్ జరగనివ్వండి, ప్లీజ్ బిజినెస్ జరగనివ్వండి, బిజినెస్ జరగనివ్వండి. రాంభూపాల్
అధ్యక్ష, ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష. ముందు ఏం వినబడ్డం లేదు, ఆయన ఏం ఆన్సర్ చెప్పారు అధ్యక్ష?
రాంభూపాల్ రెడ్డి గారు, మంత్రి గారు మంత్రి గారు చెప్పారు కదా మీరు.
సార్ సార్ మంత్రి గారు నాకు ఆయన ఏం చెప్పారు నాకు అర్థం కాలేదు సార్. నేను అనుబంధ ప్రశ్న వేసేదానికి ఆర్డర్లో పెట్టండి సార్ ఫస్ట్.
Please please రాకండి సీట్ మీదకి ప్లీజ్.
సిగ్గు సిగ్గు
రాంబాబు
అధ్యక్ష, ఇందాక మంత్రి గారు ఏం చెప్పారు నాకు అర్థం కాలేదు, వినపలేదు అధ్యక్ష. నేను అనుబంధ ప్రశ్న అడిగేదానికి సభను ఆర్డర్లో పెడితే మళ్ళీ మరోసారి మంత్రి గారు సమాధానం చెప్తే దాన్ని బట్టి నేను అనుబంధ ప్రశ్నలు అడుగుతా అధ్యక్ష. ఆయన ఏం చెప్పారో నాకు వినపలేదు అధ్యక్ష.
The house, the house will meet again after the B S C meeting.